అలాగే ఐబొమ్మ క్లోజ్, బప్పం టీవీ కూడా బంద్. తమను సవాలు చేసిన ఇమ్మడి రవితోన ఆ వెబ్సైట్లు మూసివేయించిన పోలీసులు. రవి ఇంటి పేరే ఐబొమ్మలో ఐ. రవిని కస్టడీని కోరుతూ పోలీసుల పిటిషన్. రవి ఇలా ఎందుకు చేశాడో మాకు తెలియదని ఆయన తండ్రి అయితే నిన్న మీడియాకు తెలిపాడు. బప్పం టీవీ అలాగే ఐబొమ్మ ఇది తెలియని వాళ్ళు ఎవరు లేరు దేశవ్యాప్తంగా. దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ రవి నెట్వర్క్ అనేది నడిపాడు అనమాట. అతి అసలు ఏ సబ్స్క్రిప్షన్ లేకుండానే రిలీజ్ అయిన సినిమాని ఫ్రీగా వీక్షించే సౌకర్యం ఐబొమ్మలో ఉంటుందన్నమాట. అది ఏ సినిమా అయినా సరే అసలు సినిమాని రిలీజ్ అవ్వక ముందే తీసుకొచ్చినటువంటి మహామేధావేన. ముందుగా ఈయన టాలెంట్కి మాత్రం మనం ఒక సెల్యూట్ చేయాలి. అది అక్రమమా సక్రమమా, అది తప్ప ఒప్ప అనే సంగతి పక్కన పెడితే ఇలాంటి మేధావులు మన దేశంలో ఉన్నందుకు ముందు గర్వపడాలని కూడా అనాలి. కాకపోతే వీళ్ళ తెలివితేటలు అనేది క్రైమ్ చేయడానికి వాడుతున్నారు. కానీ ఇతను పోలీసులకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఏమని చెప్పారంటే, ఇవన్నీ ఎందుకు చేశారు మీరు, ఎన్ని కోట్ల లాభాన్ని అర్జించేశారో ఎందుకంటే, అతను చెప్పిన మాటలో ఏంటంటే, రవితేజ కిక్ సినిమా మనం చూసాం కదా, ఉద్యోగానికి అటెండ్ అవుతాడు. అటెండ్ అయిన తర్వాత ఉద్యోగం అతనికి సెలెక్ట్ చేసి నీకు ఇన్ని లక్షలు ఇంత జీతం ఇస్తున్నా మేము చెప్పగానే నేను ఉద్యోగం మానేస్తాను అంటాడు. ఎందుకంటే కిక్ లేదు అంటాడు. మరొక ఉద్యోగం ఎత్తుకుంటూ ఉంటాడు. సినిమా మొత్తం కూడా అలాగే ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ అది. సేమ్ ఇతను కూడా అంతే, సినిమాని ముందు రోజే చూసేయాలి అందరికంటే ముందు అనే ఆతృతతో దాన్ని కనిపెట్టడం అలా చేశాడు. ముందు రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాడంట, తర్వాత అవి క్లోజ్ చేశాడు. తర్వాత ఇలా పైరసీని ఎంచుకున్నాడు. ఇతను ఎంచుకున్న రంగంలో ఒక రకంగా చెప్పాలంటే ముందుకెళ్ళాడని చెప్పొచ్చు. పోలీసుల్ని సవాల్ చేశాడు. సవాల్ చేసి మరి పోలీసులు ఊరుకుంటారా, మరి ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా మిగతా వాళ్ళు కూడా పోలీసులు అంటే లెక్కలేనితనంగా జనాల్లోకి వెళ్ళిపోద్ది. కాబట్టి దీన్ని చాలా పట్టుదలతో, అలాగే ఎక్కువ ఖర్చు కూడా అయింది ఇతను పట్టుకోవడానికి, కోట్లలో ఖర్చు అయింది ఇతను నెట్వర్క్ను ఛేదించడానికి. చివరికి ఆ అడ్వర్టైజ్మెంట్లు, ఈ ప్రమోషన్లు ఉన్నాయి కదా బెట్టింగ్ యాప్లు, వీళ్ళని పట్టుకొని అసలు మీరు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అని కూపీ లాగి సో చివరికి ఎట్టకేలకు ఇతని ఆచూకీ దొరికింది. మరొకటి ఏంటంటే మీడియాలో వస్తున్న మరొక వార్త ఏంటయ్యా అంటే, ఇతని భార్యకి ఇతనికి ఇతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వాళ్ళిద్దరు విడిపోయారు. ఈ కోర్టులో ఈ విడాకులకు సంబంధించినటువంటి పని మీద ఆయన వచ్చాడు, భార్య ఇన్ఫర్మేషన్ ఇస్తే పట్టుకుందని చెప్తున్నారు. సో ఎలాగైనా సరే ఇతను చూడడానికి చాలామంది ఆసక్తి చూపారు, ఓనర్ ఎలా ఉంటాడు ఏంటి ఎలా ఏంటి అనేది ఇలా ఉంటాడు అనమాట. ఇంకోటి ఏంటయ్యా అంటే సోషల్ మీడియా మొత్తం కూడా ఈయనకే మద్దతు ఉంది, మొత్తం కూడా నెటిజన్లు అందరూ కూడా ఈయనకు సపోర్ట్ చేస్తున్నారు, మేము ఫ్రీగా సినిమాలు చూడడానికి అవకాశాలు కల్పించారని. రకరకాల మీమ్స్, ఎలివేషన్ సాంగ్స్తో ఈయన్ని ఇచ్చేస్తున్నారు. సో మొత్తానికి ఐబొమ్మని, బప్పం టీవీని రెండింటిని కూడా పోలీసులు క్లోజ్ చేయించారు. సవాలు విసిరాడు పోలీసులకి, సవాలు విసిరినోడితోనే ఆ వెబ్సైట్లు క్లోజ్ చేశారు. చూద్దాం, ఈయన ఒక్కరిని అరెస్ట్ చేయడం కాదు, ఈయన నేర్పిన శిష్యులు ఉంటారు కదా, మరి వాళ్ళు దీన్ని కొనసాగిస్తారా లేదా ఆపేస్తారా లేదా వేరే ప్లాట్ఫామ్ ఏమైనా తీసుకొస్తారో చూడాలన్నమాట.